Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇడ్లీ దోశల్లోకి ఎప్పుడూ చేసుకునే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, పుట్నాల చట్నీనే కాకుండా మూడే మూడు టమాటాలను యూజ్ చేసుకొని టేస్టీగా ఉండే చట్నీని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఇడ్లీలలోకే కాదండి, దోశల్లోకి కూడా ఎలాంటి దోశనైనా వేసుకోవచ్చండి. ఈ ఒక్క కారం చట్నీ చేసుకున్నామంటే కారం దోశ, ఎగ్ దోశ, ఆనియన్ దోశ ఎలాంటి దోశల్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. సో ఈ కారం చట్నీని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని బాగా పండు మాగిన టమాటాలను తీసుకోండి. ఒక మూడు నాలుగు టమాటాలను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని, అదేవిధంగా ఒక పెద్ద సైజు ఆనియన్ని, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని, ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఎండుమిర్చి ఉంది కదండి, బాగా కారం ఉన్న ఎండుమిర్చిని రెండు రకాల ఎండుమిర్చిని వేసుకుంటాను నేను. మీరైతే బాగా కారం ఉన్న ఎండుమిర్చిని ఒక ఆరేడు ఎండుమిర్చిని వేసుకొని, అదేవిధంగా కొద్దిగా అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా సాల్ట్ని వేసుకొని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. ఈ చట్నీని స్మూత్గానే గ్రైండ్ చేసుకుంటేనే మనకి ఇడ్లీ దోశల్లోకి చాలా బాగుంటుందండి, కచ్చాపచ్చగా అవసరం లేదు. సో ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకొని ఇప్పుడు పోపును పెట్టుకుందాం. ఇప్పుడు పోపు ఎంత పర్ఫెక్ట్గా వేసుకుంటే మనకి చట్నీ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ కొద్ది ఎక్కువగానే వేసుకోండి, వీలైతే ఆయిల్ ప్లేస్లో గీ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకొని కరివేపాకును కూడా వేసుకొని, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఒక స్పూన్ శనగపిండిని ఈ ఆయిల్లోనే వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఈ టైంలో ఉంటలేమీ లేకుండా బాగా స్మూత్గా వచ్చేలాగా గరిటెతో బాగా మిక్స్ చేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు, ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కొద్దిసేపు ఒక వన్ ఆర్ టూ మినిట్స్ బాగా వేయించుకుందాం. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, కలర్ చేంజ్ అవ్వకూడదు, అడుగంటుకోకూడదు. సో ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న కారాన్ని ఈ శనగపిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ శనగపిండి కారం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మంటను మాత్రం కంపల్సరీ లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఈ ప్రాసెస్ వరకు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత యాక్చువల్గా మనకి ఇడ్లీ దోశల్లోకి అద్దుకొని తినడానికి వాటరిష్గా ఉండాలి కొద్దిగా, మరీ గట్టిగా ఉంటే తినేకి కష్టం కాబట్టి కొద్ది వాటర్ ఎక్కువగానే వేసుకొని కొద్ది పలుచగా చేసుకుందాం కారం చట్నీని ఈరోజైతే. సో ఫస్ట్ వాటర్ వేసే ముందు ఈ కారం అంతా పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోండి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ పడుతుంది. లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటను అడ్జస్ట్ చేసుకుంటూ బాగా వేపుకోండి. చూడండి, అందులో వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా ఫుల్ టైట్ అయిపోవాలన్నమాట కారం అనేది. ఈ విధంగా గట్టిగా అయిన తర్వాత ఈ మిక్సీ జార్లోకి వాటర్ వేసుకొని బాగా తిప్పి పోసుకోండి. ఇంకొద్ది వాటర్ కూడా వేసుకున్నాం చూడండి. కొద్ది బాగా పల్చగా ఉండాలన్నమాట కారము. అప్పటి వరకు బాగా వే వాటరిష్గా పెట్టుకొని తర్వాత ఇప్పుడు మంటను కావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఈ టైంలో బాగా తెల్లనివ్వాలండి. కారం అనేది ఎంత పర్ఫెక్ట్గా తెలితే మనకు అంత టేస్టీగా ఉంటుంది. అస్సలు త్రీ ఫోర్ డేస్ కూడా పాడైపోకుండా ఉంటుందండి ఈ కారం చట్నీ అనేది. బాగా తెల్లనివ్వండి, పచ్చివాసన ఏమీ లేకుండా. అప్పుడే మనకి ఇడ్లీ దోశలోకి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ త్రీ ఫోర్ డేస్ నిల్వ ఉంటే ఈ కారం చట్నీని ఒక్కరోజు చేసుకుంటే సరిపోతుందండి. మనం ఎలాంటి టిఫిన్లోకైనా తీసుకోవచ్చు. ఇడ్లీలోకి కారం దోశ అయినా తీసుకోవచ్చు, ఎగ్ దోశ, ఆనియన్ దోశ, ఎలాంటి టిఫిన్ అయినా ఇడ్లీ పిండితో చేసుకునే టిఫిన్ని మనం ఈ ఒక్క కారం చట్నీతో తీసేసుకోవచ్చండి. ఎప్పుడు పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ తినాలంటే చాలా బోరింగ్గా ఉంటుంది పిల్లలకి. ఈ ఒక్క కారం చట్నీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే పల్లి చట్నీ చేసుకున్నా కూడా ఈ రెండు చట్నీలతో ఈజీగా కాంబినేషన్తో పర్ఫెక్ట్గా ఉంటుందండి, తినేసేయవచ్చు.
ఈవెన్ ఇడ్లీ దోశల్లోకే కాదండి, పునుగులైనా పొంగనాలైనా బోండాలైనా ఎలాంటి వాటిలోకైనా ఈ కారం చట్నీ పర్ఫెక్ట్ కాంబినేషన్లో ఉంటుందండి. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. మేమైతే ఈరోజు వేడివేడి ఇడ్లీలోకి ఈ కారం చట్నీని వేసుకొని తింటున్నాను. మా పాప అయితే ఒక ఇడ్లీ తినేది డైలీ. ఈ కారం చట్నీ చేశానంటే రెండు ఇడ్లీలు ఈజీగా తినేస్తుంది. తనకైతే అంత ఇష్టం అవుతుంది ఈ కారం చట్నీ అనేది. పల్లీ చట్నీ చేసినానంటే ఒక్కరోజు హాఫ్ ఇడ్లీయే తింటుందండి. ఈ కారం చట్నీ అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఎస్పెషల్లీ చాలా బాగా లైక్ చేస్తారండి. చూడండి దోశలోకి ఎంత బాగా ఉంటుందో. మనకి గట్టిగా చేసుకున్నాం అనుకోండి కారం చట్నీ దోశలోకి స్ప్రెడ్ చేయడానికి కూడా చాలా డిఫికల్ట్గా ఉంటుంది. ఈ విధంగా పలుచగా చేసుకొని కారం చట్నీ, ఎగ్ ఎగ్ దోశ, కారం దోశ వేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మేమైతే యాక్చువల్గా ఈ కారం చట్నీ చేసిన మరుసటి రోజు ఈ దోశలు వేసుకుంటూ ఉన్నానండి. ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందంటే అసలు త్రీ ఫోర్ డేస్ ఏమీ అయ్యలేదు, అంత టేస్టీగానే ఉంటుంది. టేస్ట్ కూడా మారలేదు, అసలు అంత బాగా ఉంటుంది. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. చూడండి కారం చట్నీ పైన ఆనియన్స్ కూడా చల్లుతున్నాను. ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందంటే ఇంకా సర్వ్ చేసుకోవడమే అండి. హ్యాపీగా తినేవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది ఈ దోశలు అయితే ఈ కారం చట్నీ వేసుకున్నామంటే. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేసి కంపల్సరీ
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.